దేశభక్తి అనేది శ్రీకాకుళం వారసత్వంలోనే ఉందన్నారు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ దేశభక్తి అనేది శ్రీకాకుళం వారసత్వంలోనే ఉందన్నారు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ శ్రీకాకుళం వజ్రోత్సవాల్లో భాగంగా నిర్వహించిన రన్ ఫర్ శ్రీకాకుళం మారదన్ ను ఎమ్మెల్యేతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుండాకర్ ఎస్పి మహేశ్వర్ రెడ్డి ఇతర అధికారులతో జెండా ఊపి ప్రారంభించారు ర్యాలీ స్థానిక ప్రభుత్వ పురుషుల కళాశాల నుండి ఏడు రోడ్ల కూడలి వరకు కొనసాగింది శ్రీకాకుళం అంటే దేశభక్తి దేశభక్తి అంటే శ్రీకాకుళం అనే విధంగా ఈ రోజు కార్యక్రమం జరిగిందన్నారు శ్రీకాకుళం జిల్లా ఎన్నో మైలురాయలును దాటి దేశంలో సుస్థిర స్థానం సంపాదించిందని తెలిపారు అన్ని రంగాల్లో శ్రీకాకుళం ముందుందని జిల్లా చరిత్రలో చిరస్మరణీయమైన మైలురాయిగా నిలవటంలో మహానీయుల కృషి సేవలు వెలకట్టలేనివని కొనియాడారు శ్రీకాకుళం జిల్లా ఎందులోనూ తీసిపోదనని రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వ సహకారంతో మరింత అభివృద్ధిని ప్రజలు చూస్తారన్నారు ఎమ్మెల్యే గొండుశంకర్ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు దేశ విదేశాల్లో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అలాగే శ్రీకాకుళం ఈ జిల్లా ప్రజలకు అందరూ కూడా ప్రజాపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళగా మూడు రోజులు ఉత్సవాలు చేయమని మాకు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు మరియు మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ దినికర్ స్వప్నీ దినికర్ పుండి గారు అలాగే ఎస్పీ గౌరవీ మహేశ్వర్ రెడ్డి గారు అలాగే జాయింట్ కలెక్టర్ పర్మన్ గారు అసిస్టెంట్ కలెక్టర్ గారు అలాగే జిల్లా స్థాయి డిఆర్ఓ గారు ఆర్టీఓ గారు జిల్లా స్థాయి అధికారులందరూ కలిసి అలాగే ఇక్కడ ప్రజా స్థానిక సంజయ్ స్వచ్ఛంద ప్రజా ప్రజాప్రతినిధులతో కమిటీలు వేయడం జరిగింది దీంట్లో భాగంగా ఈ రోజు రన్కౌ శ్రీకాకుళం అనేది కట్టర్ రైతు ప్రాంతంగా శ్రీకాకుళంలో ఆర్ట్స్ చేయడం నుండి దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువతీ యువతులకు ఆ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మూడు రోజుల్లో ఈ రోజు పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఆదావళి హోటల్లో ఒక సమ్మిట్ ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ మధ్యాహ్నం

సాయంకాలం ఏడు గంటలకి ప్రముఖ నేపథ్యరాయుడు రైతులు సినీ ఏమంటే రామ్ మిరియాల సౌరస్త బ్యాండ్ హైదరాబాద్ వారి కార్యక్రమం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల జరుగుతుంది అలాగే ఈ మూడు రోజులు కూడా కోల్ స్టేడియంలో ఫుడ్ ఫెస్టివల్ పెద్ద ఎత్తున అక్కడ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ప్రతి ఒక్క నియోజకవర్గం నుండి స్టాల్స్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గం ఆ జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని చేసే విధంగా ఈ కార్యక్రమాలు అక్కడ ఎక్కడ జరుగుతున్న ప్రజలు యువతి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయాలి మీ యొక్క అమూల్యమైన సూచనలు సలహాలు జిల్లా ప్రగతి కోసం అభివృద్ధి చెందడా కోసం మీ యొక్క సలహాలు కూడా ఇచ్చి అలాగే స్టూడెంట్స్ కోసం ఎస్సే రేటింగ్ కాంపిటేటివ్ అలాగే జిల్లా చరిత్ర సంస్కృతి సాంప్రదాయాల పైన స్పీచ్ కాంపిటీషన్ హస్తే రేటింగ్ ఇవన్నీ ఉన్నాయి ಕೀಟ ಈ ರೋಜು ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಇಂತ ಎತ್ತು ಹಾಜರ ಯುವತಿ ಜಿಲ್ಲಾ ಜಿಲ್ಲಾಸ್ಥಾಯಿ ಪ್ರಜಾಧಾನ್ಯಕ್ಕೆ ವೇದಿಕೆ ನಡೆಸಿ ಪ್ರದೀ ನಾವು ಹೃದಯಭಾ ನಮಸ್ಕಾರ ಮರೊಕಾರಿ ಶುಭಾಕ್ರಮ ನಮಸ್ಕಾರ